అది గెలలు దా కొబ్బరికాయ కొడదాం ఇక. ఎవరితో కొట్టియాలి మొదలు? మా అంజనా సాయంత్రం కొట్టి లేదు, ఫస్ట్ కొబ్బరికాయ మా సాయంత్రం కొట్టిస్తా.
మీకే ఇచ్చారు రెడ్డి గారు.
దా సాయం ఇట్రా ఇట్రా.
లాక్కొస్తాను రా.
పోతాయి పోనీ.
సతీష్ అన్న కొంచెం ఇది ఏమన్నా సతీష్.
చెల్లి కాదు కానీ ఏం కాదు కూడా.
చెన్నూరులో రాజిరెడ్డి గారి తోటలో ఉన్నామండి. ఈరోజు గెలలు కట్ చేయడం స్టార్ట్ చేశారు. వీరు అంటే ఇప్పుడు పెద్ద రైతు, అందరికీ ప్రోత్సాహవంతంగా ఉండాలని ఈ తోటకి మేము ఇవాళ కటింగ్ చేయడం జరిగిందండి. వీరికి మంచిగా అంటే సమయానికి వీళ్ళు ఎరువులు వాడి నీటిని అందించి మంచి గెలలు వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. వీరికి మా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి రైతు మంచిగా ఆయిల్ పామ్ సాగు చేసి ఈ మనం గెలల్ని పెంచి ఇప్పుడు టన్ను ధర 21,000 ఉందండి. దాన్ని బట్టి రైతులందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చి ఆయిల్ పామ్ తోటలు సాగు చేయాలని కోరుతున్నామండి.
దీనిలో కాయలు ఉంటే మంచిగా గింజలను ఆయిల్ బాగా అలా చెప్పాలి.
మేడం గారు మీరు చెప్పండి.
నా పేరు మూలరాజిరెడ్డి, మాది చెన్నూరు. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రైతును. గత ప్రభుత్వం 3 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ సూచన మేరకు, స్థానిక ఎమ్మెల్యే గారి బాల్కా సుమన్ గారి సూచన మేరకు ఆ రోజు ఆయిల్ ఫామ్ మేము ఏర్పాటు నాటడం జరిగింది. ఏప్రిల్ 5 తారీఖు ఈరోజు రేపటికి కరెక్టు 3 సంవత్సరాలు అవుతుంది. ఆనాడు కూడా చెప్పిండ్రు మ్యాట్రిక్ కంపెనీ వాళ్ళు, 3 సంవత్సరాల తర్వాత మనం హార్వెస్టింగ్ చేయొచ్చు, క్రాప్ చేతికి వస్తుందని చెప్పారు. దాని తీరుగానే ఈరోజు రేపటికి 3 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంలో ఈరోజు ఆయిల్ పామ్ గెలలను కట్ చేసి అమ్మడం జరుగుతుంది. వారు చెప్పినట్టుగా 5 సంవత్సరాల తర్వాత ఒక ఎకరానికి 7.5 టన్నులు వస్తుందని చెప్పారు. అందులో కల్పితం అబద్ధమే లేదు. ఖచ్చితంగా 7.5 టన్నులు నేనైతే మన రైతుగా రీచ్ అవుతా అని నేను మీ అందరికీ పత్రికా ప్రతినిధుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇది ఏదైతే ఈ ఆయిల్ పామ్ను సాగు చేసేటువంటి రైతులందరూ కూడా దీన్ని ఏదో లాభసాటి పంట కాదని అనుకోకుండా అందరూ కూడా దీని మీద తగిన జాగ్రత్తలు తీసుకొని తగినటువంటి సమయపాలనంగా మందులు ఎరువులేసి దానికి అన్ని తీర్లా మీరు సాగు చేసుకుంటే అధిక దిగుబడి వచ్చి అందరూ మీ కుటుంబ భారాన్ని మంచిగా పోషించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయిల్ పామ్ రైతులందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ మీరు అధికారులను కూడా అడగండి. కాకపోతే మా తోటను కూడా సందర్శించి మీరు కొన్ని ఇక్కడ చేసేటువంటి పనులు కూడా చూసి అందరూ మంచి పంటను పండించాలని రైతులను కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ ఆయిల్ పామ్ మన కన్నెపల్లిలో ల్యాండ్ సెలక్షన్ అయిందని ఉదయ్ కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు వివేక్ గారు కూడా దీని మీద చాలా పెద్ద శ్రద్ధ పట్టి ఇక్కడ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి వారు తగు చర్యలు ప్రభుత్వంతో మాట్లాడి ఈ ఆయిల్ పామ్ని ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా వారు సహకరించాలని వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించడం జరుగుతుంది.